మరి 9.5 సంవత్సరాల అధికారం అనుభవించినటువంటి ఆరడుగుల ఆజాన్ బావుడు అంటాడు. మరి ఆయన ఏం మాట్లాడుతుండో అధికారం పోయినాక మతిభ్రమించి మాట్లాడుతుంది. చిన్న పిల్లలు తినే భోజనం మీద కూడా ఈ రకంగా కామెంట్ చేస్తే తెలంగాణ ప్రజలు ఇంకా మీకు బుద్ధి చెప్పినా మీకు బుద్ధి రాలే. ఇవాళ మాదాపూర్లో మా గౌరవ ఎమ్మెల్సీ గారు, అధికారులు, జెడ్పీ సిఇఓ గారు, అధికారులు అంతా వచ్చి కూడా మధ్యాహ్న భోజనం చూస్తే చక్కగా ఉంది. ఇవాళ గుడ్డు, పప్పు, చారు, మంచి సన్న బియ్యంతో అన్నం పెడుతుంటే నిన్న ఎక్కడో పోయి కారం పెడుతుందని చెప్తాడు. మరి మీ 10 ఏళ్ల పాలనకు మా 100 రోజుల పాలనకు తేడా చూసినాక తెలంగాణలో మీకు పిచ్చెక్కుతుంది. మీరు చేసిన అప్పులు కట్టుకుంటా, సంక్షేమాలు అందించుకుంటా, బడి పిల్లలు మా సొంత పిల్లలు చూసుకుని మంచి ఆహారం అందిస్తుంటే మీ నీచ రాజకీయాలకు ఇంతకన్నా నిదర్శనం ఉంది. బడి పిల్లలు తినే తిండి మీద కూడా కామెంట్ చేస్తుంటే హరీష్ రావు గారు మీరు మతిపెంచి మాట్లాడుతున్నారు. మీరు రేపు ఏ స్కూల్కి వస్తారో మా మల్లన్న ఇద్దరం వస్తాం, మనం ఆన్నే కలిసి భోంచేద్దాం. మరి కారం మెతుకులు పెడుతురా, పప్పుచారుతోటి కోడిగుడ్డు పెడుతురా, ఇలాంటి చౌకబారు రాజకీయాలు మర్చిపోవాలి. ఇకనైనా ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇచ్చి ఈ ప్రజాపాలనలో భాగస్వామి కావాలి హరీష్ రావు గారు. ఇప్పటికే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని చీకొట్టిరు. ఈ రకంగా చిల్లర రాజకీయాలు బంద్ చేయాలని చెప్పి చేస్తున్నాం. ఇవాళ మా తీన్మార్ మల్లన్న, నేను, మా అధికారులంతా కూడా మాదాపూర్ స్కూల్లోనే పిల్లలతో భోజనం చేస్తున్నాం. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా మంచి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రభుత్వం కూడా పిల్లలకు మంచి భోజనం పెడుతుంది.
రైట్, ఇంకో విషయం, ఈ పాప ఎప్పుడన్నా కారం మెతుకులు పెట్టిరా బిడ్డ మీకు? పెట్టలే కదా. ఇక్కడ హరీష్ రావు గారు, మీ కొడుకు ఏమో సింగపూర్లో ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివే, కేటీ రామారావు పిల్లలేమో ఆక్రిడ్జ్లో చదివే. మా పేదోని బువ్వ దాని టేస్ట్ గురించి మీకేం తెలుసు? కాబట్టి మీరు ఎక్కడైనా మీ సిద్దిపేటలో కానీ లేకపోతే ఆ సిరిసిల్లలో కానీ ఎక్కడన్నా ప్రభుత్వ పాఠశాలలో పేద బిడ్డల కారం మెతుకులు పెట్టిర్రు అని చెప్పి చూపించగలిగితే దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. పొరపాటున నీ వాళ్ళు ఎవరన్నా దిగి ఆ పని చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుంటాం. నాణ్యమైన భోజనమే ఈ పిల్లలకు పెడతాం. వీళ్ళు మా పిల్లలతో సమానం. కాంగ్రెస్ పార్టీ తన కన్న బిడ్డలాగా చూసుకుంటారు విద్యార్థుల్ని.
అవునవునా.
కుమార్.
అన్నా అన్నా అన్నా.
సాంబార్ సార్.
డైలీ ఒక ఎగ్గా?
లేదు సార్, థ్రైస్. థ్రైస్ ఏమో ఎగ్స్ సార్, థ్రైస్ రాగి జావా. అయితే ఎగ్ పెట్టిన రోజు సాంబార్ సార్.
అచ్చా.
మిగతా రోజు పప్పు.
పెడుతురా? కూరలు బాగుంటున్నాయా? అన్నం బాగుంటుందా?